ఈరోజు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి, సింహపురి గణేష్ ఉత్సవ సమితి మరియు స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ మూడు కమిటీలు కూడా రేపు మహా మహాశివరాత్రి ఇరవై ఆరో తేదీ జరిగే మహాశివరాత్రి గురించి కార్యక్రమాల గురించి నిర్ణయించుకోవడానికి, జరిగే కార్యక్రమాల వివరాలు తెలపడానికి ఇక్కడ సమీకరించడం జరిగింది. మహాశివరాత్రి ప్రతి నెలలో వచ్చే ఒకటి మహా మాస శివరాత్రి అయితే మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి గురించి చెప్పనవసరం లేదు. ఆ రోజు విశేషంగా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. కార్య కార్తీక దీపోత్సవ సమితి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం జీర్ణోద్ధరణ జరగడం జరిగింది. దీన్ని పునరుద్ధరించుకొని చాలా పెద్ద ఎత్తున కూడా స్వామి దర్శనానికి చేసుకోవడానికి సింహపురి కార్తీక దీపోత్సవం మరియు దీపా మేడం, స్వర్ణ భారత ట్రస్ట్ దీపా మేడం సహకారంతో ఇక ఈ ఆలయాన్ని, స్వర్ణలింగేశ్వర ఆలయ ఆలయాన్ని నూతనంగా గత సంవత్సరం నిర్మించుకోవడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఇప్పటికి కూడా నిరంతరంగా ప్రతిరోజు కార్యక్రమాలు, అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం నిర్మించిన తర్వాత వచ్చిన మొదటి మహాశివరాత్రి కార్యక్రమం కాబట్టి ఈ ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి రోజున ముందు రోజు, వెనక రోజు, తర్వాత రోజు అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజులు కూడా విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ఇరవై ఆరో తేదీ జాగరణ కార్యక్రమం, మహాశివరాత్రి రోజున జాగరణ కార్యక్రమం నాలుగు గంటలతో బిగిని ప్రారంభమయ్యి కోలాటాలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆ రోజు తెల్లవారుజామున ఉదయం ఇరవై ఆరు ఇరవై ఏడో తేదీ పక్క రోజు ఇరవై ఏడో తేదీ వరకు కూడా నిరంతరాయంగా ఆ రోజు కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. భక్తులందరూ కూడా ఉపవాసంతో ప్రతిరోజు ప్రతి ఆలయానికి ఎలా అయితే వెళ్తారో ఇక్కడ స్వర్ణలింగేశ్వర ఆలయానికి కూడా వచ్చి స్వామివారి కృపకు పాత్రలవుతారని, పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి స్వహస్తాలతో స్వామికి అభిషేకం చేసుకోవాలని, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు రోజుల కార్యక్రమాలను వచ్చి వీక్షించాలని కమిటీ తరపున అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. శివరాత్రి రోజు జరిగే కార్యక్రమాలకి స్వర్ణ భారత ట్రస్ట్ అధినేత దీపా మేడం గారు మరియు మన రూరల్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాలకి విచ్చేయుచున్నారు. వీరందరినీ కూడా ఆహ్వానం పలుకుతూ భక్తులందరూ మీరందరూ కూడా రావాల్సింది మీడియా తరపున అందరినీ రావాల్సిందిగా కోరుకున్నాం. ధన్యవాదాలు.